Welcome to Jessy T V Telugu. విద్యార్థినులను వారి తల్లిదండ్రులను మంచి వాతావరణంలో స్వాగతం పలికేందుకు ఈ ఏర్పాట్లు చేశామని vardenbennamma అన్నారు. నూతన విద్యార్థినులకు వినూత్న స్వాగతం. ప్రభుత్వ వసతిగృహానికి మామిడి తోరణాలతో అలంకరన. వివరాల్లోకి వెళితే పట్టణంలోని ప్రభుత్వ వసతి గృహానికి రంగవల్లులు, పచ్చని మామిడి ఆకుల తోరణాలు, పూలదండలు, టెంకాయమట్టలతో బీక్యాంప్లో ఉన్న సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని కళాశాల బాలికల నంబర్ ఒకటి వసతి గృహం అందంగా ముస్తాబైంది. హాస్టల్ ముందు భాగంలో కల్లాపి చల్లి రంగురంగుల ముగ్గులు వేశారు. గురువారం కళాశాలలు పునః ప్రారంభమైన నేపథ్యంలో ప్రభుత్వ వసతి గృహాలు కూడా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా వసతి గృహ సంక్షేమాధికారిణి బి బెన్నమ్మ మాట్లాడుతూ సాంఘిక సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ జె రంగలక్ష్మిదేవి ఆదేశాల మేరకు వసతి గృహ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు హాస్టల్కు వచ్చే రెన్యూవల్ మరియు ఫ్రెష్ బోర్డర్లు, వారి తల్లిదండ్రులకు మంచి వాతావరణంలో స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. హాస్టల్ ప్రారంభమైన మొదటి రోజు కావడంతో గ్యాస్ స్టవ్లకు కూడా పూజలు నిర్వహించి బెల్లం, పాలతో అన్నం వండి విద్యార్థినులు వారి తల్లిదండ్రులకు వడ్డించాము అన్నారు.
Thank you, ma'am. Welcome to our hostel, ma'am.
వస్తుంది, పెట్టుకో, వస్తుంది. దగ్గర దగ్గర దగ్గరది నీట్గా బాగా వస్తుంది. బండి బండి పోయిలే అన్నీ పోయిలే.
అంటే మీద పైకి కనిపిస్తుంది. ఓకే.